అన్నారపు సరోజన. నేను సావిత్రి పూలే మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిని. సావిత్రి అనగానే అందరు మహిళలు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. చాలా తెలుసుకోవాల్సిన విషయాలు కూడా సావిత్రి గురించి ఉన్నాయి. ఆమె ఎంతో గొప్ప పేరు పైన మహిళ. దళితుల కోసమే, కేవలం ఒక దళితుల కోసం ఆమె వాళ్ళ భర్త ఆమె చాలా కష్టపడి చదువులు, పేదవాళ్ళు చదువుకుంటే వాళ్ళకు అన్ని విషయాలు తెలుస్తాయి, వాళ్ళు కూడా అన్ని వాళ్ళ హక్కులు అడగగలుగుతారు, వాళ్ళు సమాజంలో ఎట్లా బతకాలనేది కూడా తెలుసుకుంటారని చదువులు. ఒకప్పుడు మనకు ఎవరింటికన్నా పోతే, నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా అత్తగారింటి కాడ కూడా ఇంటికి పోయి ఆకిట్లో నిలబడితే పసుపు నీళ్ళు చల్లేది, మాదిగ వచ్చింది అని. అలాంటి సంఖ్యల నుండి మనల్ని విడిపించింది సావిత్రి పూలే. భర్త లేని వాళ్ళకి కానీ ధైర్యం, ఏదైనా చదువు ఉంటే మేము బతకగలుగుతామన్న ధైర్యం ఆడోళ్ళల్లా తీసుకొచ్చింది మన సావిత్రి పూలే. అలాంటి సావిత్రి గురించి చాలా మందికి తక్కువ తెలుసు. అదే నేను అనేది ఏంటంటే ఇంకా కొంతమంది కూడా చాలా మంది తెలుసుకోవాల్సిన విషయం ఇది. మన పిల్లలకు అన్నం పెట్టేటప్పుడు కానీ, వాళ్ళని పండుకోబెట్టి జోగొట్టి పండుకోబెట్టేటప్పుడు కానీ వాళ్ళకు కొన్ని కథలుగా ఇలాంటి విషయాలు చెప్తే వాళ్ళు ఇంకా తెలుసుకుంటారు. మనకు ఎవరు చేయబట్టి మనం ఈ రోజున ఇలా నిలబడి ఉండగలుగుతున్నాం, ఏదైనా కూడా సాధించుకోగలుగుతున్నాం. ప్రతి ఆడపిల్ల ఈ పని చేయగలుగుతుంది. ఆటో అయినా తోలదా, కారు అయినా ఏదైనా ఇప్పుడు ఈ రోజులల్లో విమానాలు కూడా తోలేది ఆడపిల్లలు కూడా తోలుతారు. మేము ఏ దాంట్లో తక్కువ కాదని నిరూపించుకుంటారు. చాలా మందికి ఇంత ధైర్యం వచ్చి ఇంత మన కాళ్ళ మీద మనం నిలబడి బతుకుతున్నాం అంటే దానికి కారణం సావిత్రి పూలేనే. ఆమె గురించి మనం ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆమె ఎంత కష్టాలు పడి మా చదువులు బయటికి తీసుకొచ్చిందమ్మా కొంతమందికి తెలుసు, అందరికీ తెలియదు. ఆమె కేవలం డబ్బు సంపాదించుకుంటారు, లక్షల కోట్ల మంది ఉన్నారు. డబ్బుకు నాకు అవసరం లేదని ప్రజలు మంచిగా ఉండాలని మా చేసింది మన సావిత్రిబాయి. ఎందుకనంటే ఆమె స్కూల్లో పోయి చదువు చెప్పాలంటే ఎంతో బురదతో కొట్టడం, రాళ్ళతో కొట్టడం, చదువు నువ్వు చెప్పొద్దు, మాకు ఆ హక్కు మాకుంది కానీ వీళ్ళకు లేదు, దళితులకు ఎట్లా చెప్తావు అని ఆమెను ఎంత హింస పెట్టినా కూడా వాళ్ళు భార్యాభర్తలు మనకు చదువు వాళ్ళకు కావాల్సింది చదువు. లేదంటే మనం ఏ చీకట్లోనే ఉందో మనం దీపాల కిందనే ఇంకా మగ్గుతూనే ఉంటాం, వంట రూమ్లలోనే ఉండేటోళ్ళం. కానీ అట్లా కాకుండా చదువు కానీ తెలివి కానీ జ్ఞానం వచ్చింది అని అంటే ఈ చదువులే మనకు ఆమె పెట్టిన భిక్ష అనాలి మనం అంటే, ఎందుకనంటే ఆమె పెట్టిందే ఇది. ఆడవాళ్లకు ఇంత గౌరవంగా బతకడానికి కారణం ఆమె భర్త చనిపోయినా, పిల్లలున్నా ఆమె తన కాళ్ళ మీద తను నిలబడి ఏ ఏ పనైనా నేను చేయగలుగుతా అని చేయడం, ఇవి అన్నిటికీ కారణం మన సావిత్రి పూలేనే, వాళ్ళ భర్త ఆమె. మీ అందరికీ చాలా ధన్యవాదాలు.
సైదమ్మ, మాది వనపర్తి జిల్లా, శ్రీరంగాపురం మండలం, వెంకటాపురం గ్రామం, నర్సంపేట. సావిత్రి పూలే జయంతికి ఇక్కడికి
వర్ధంతి.
వర్ధంతికి ఇక్కడ సంఘం తరపున అందరూ కలిసి వచ్చినాము. ఈ దేశపు పంతులమ్మ మొదటగా చేరి మన జీవితాల నింపిందో వెలుగుల దారి, అనగారి జీవితాల అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు పంతులమ్మ మొదటగా చేరి మన జీవితాల నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు పంతులమ్మ మొదటగా చేరి మన జీవితాల నింపిందో వెలుగుల దారి. నా రోజులను ఆ చీకటిని దించేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న రోజులను, ఆ చీకటిని దించేసిన మేధస్సును, బల్పం పట్టించిన బాధ్యతలను, అసంఖ్యలను తెంపేసిన జ్ఞాపకాలను, బల్పం పట్టించిన బాధ్యతలను, అసంఖ్యలను తెంపేసిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని సాధించర గహన గలమును. అణగారిన జీవితాల అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు పంతులమ్మ మొదటగా చేరి మన జీవితాల నింపిందో వెలుగుల దారి. భవిష్యత్తుకు పునాదేసిన పుస్తకాలను, మన మస్తకంలో బంధించర అక్షరాలను. నీ భవిష్యత్తుకు పునాదేసిన పుస్తకాలను, మన మస్తకంలో బంధించర అక్షరాలను. నీకు సిద్ధమై దాటిన కోడింగు భాషను, నువ్వు నెరవాలి రవిష్ణపు విజ్ఞాన రాతను. నీకు సిద్ధమై దాటిన కోడింగు భాషను, నువ్వు నెరవాలి రవిష్ణపు విజ్ఞాన రాతను.
చదవాలిర పేదల కన్నీటి దారను, చదవాలిర పేదల కన్నీటి దారను, ఎతకాలిల జగజ్జేత అన్వేషణను, అణగారిన జీవితాల అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు పంతులమ్మ మొదటగా చేరి, మన జీవితాల నింపిందో వెలుగుల దారి. సాసగ మార్సాలిర చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. చరిత్రను సృష్టించి నింగి నేల చనమును, పొద్దై పొడవాలి అంతరిక్షమడుగును. చరిత్రను సృష్టించి నింగి నేల చనమును, పొద్దై పొడవాలి అంతరిక్షమడుగును. సాధించర కలలుగనే రాజ్యంబును, సాధించర కలలుగనే రాజ్యంబును, ఎగరెయ్యాలిల నీ బతుకుల వెలుగు జెండను. అణగారిన జీవితాల అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు పంతులమ్మ మొదటగా చేరి, మన జీవితాల నింపిందో వెలుగుల దారి, మన జీవితాల నింపిందో వెలుగుల దారి, మన జీవితాల నింపిందో వెలుగుల దారి.